కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ఏమని? ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి. మీరు క్రీస్తులోనికి రాకమునుపు జీవించిన జీవితాన్ని పూర్ణముగా పరిత్యజించి. పరిత్యాగ పత్రిక అంటే ఏంటి? విడాకుల పత్రం. దేవుడు మనకి సెలవిస్తున్నారు, నీ పాత జీవితాన్ని పరిత్యజించు. నువ్వు పాత జీవితాన్ని విడిచిపెట్టకుండా కొత్త జీవితాన్ని ప్రారంభించలేవు. నువ్వు ఒక కుండవి అనుకుంటే, నువ్వు ఒక గిన్నెవి అనుకుంటే, నువ్వు ఒక పాత్రవి అనుకుంటే, ఆ పాత్రలో పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. కొత్తదైన పులియని క్రీస్తు అను ఆ పస్కా పశువు పరిశుద్ధమైన దానితో నీ గిన్నెను నింపుకోవాలి. పవిత్రమైన దానితో నీ పాత్రను నింపుకోవాలి. పరిశుద్ధంగా నువ్వు జీవించాలి. నీ స్వభావం పూర్ణంగా ప్రాచీన క్రియలతో పరిత్యజింపబడి నూతనమైనదిగా పరిశుద్ధమైనదిగా మార్చబడాలి. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోకపోతే, నువ్వు మారు మనసు పొందకపోతే, నీ హృదయాన్ని ఏమాత్రం క్రీస్తుకి ఇవ్వకపోతే నీ జీవితం ఎక్కడ ఎలా వచ్చావో అలాగనే ఉంటావు. మార్పు ఉండదు, ఏమీ ఉండదు. నువ్వు రోజు వారం వారం దేవుని సన్నిధికి వస్తావు, కానీ నీకేమాత్రం ప్రయోజనం ఉండదు. దేవుడు మనకి ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ప్రవర్తన, నిజానికి ప్రవర్తన అనేది చాలా ఈజీగా మనుషులకి అర్థమవుతుంది. ప్రవర్తనవాదులు తమ యొక్క ఆలోచనను, ఆలోచన సరళిని ప్రజలకు చాలా సులువుగా అర్థం చేయింప చేయడానికి వాళ్ళు జ్ఞానవంతులుగా ప్రవర్తిస్తారు. తాము చేసే పని ఇతరులకి అర్థవంతంగా తెలియడానికి ఒక టీచర్, ఒక లెక్చరర్, లేదా ఒక ప్రొఫెసర్ పిల్లలకి ఏదైనా చెప్పడానికి దాన్ని వాళ్ళు చేసి చూపిస్తారు. అది వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది అని. ప్రవర్తన అనేది చాలా ఈజీగా మనుషులకి అర్థమవుతుంది. క్రీస్తు యొక్క ప్రవర్తన ఎంత గొప్పది. ఆయన సిలువ వేయబడినప్పుడు, ఆయన దూషింపబడినప్పుడు తిరిగి ఎవరిని కూడా ఆయన దూషించలేదు, ఆయన బదులు పలకలేదు, ఆయన నోట ఏ కపటము లేదు, ఏ ద్వేషము లేదు ఆయన హృదయంలో. ఆయన చంపుతున్న వారిని కూడా ఆయన ఏమనలేదు, క్షమించాడు ఆయన.
ఆయన్ని మనం అనుసరించాలని చెప్పి ఆయనలా ప్రవర్తిస్తున్నామని చెప్పి మాట్లాడాల్సిన చోట మాట్లాడరు, మాట్లాడకూడని చోట మాట్లాడతారు. క్రీస్తు యొక్క ప్రవర్తన మనం అనుసరించడం మాత్రమే కాదు, వాక్యం యొక్క అంతర్గతమైన దృష్టి కూడా మనకు ఉండాలి. వాక్యాన్ని కూలంకషంగా నేర్చుకోకుండా, వాక్యాన్ని అనుసరించి జీవించకుండా క్రీస్తు యొక్క ప్రవర్తనను, క్రైస్తవ్యాన్ని మనం సమాజానికి కనుపరచలేము. క్రీస్తుని నీ హృదయ సింహాసనం పైన కూర్చుండబెడితే, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు నీకుంటే వాక్యానుసారంగా జీవించడము తెలుస్తుంది, వాక్య సంబంధంగా ప్రవర్తించడము తెలుస్తుంది. వాక్యాన్ని గూర్చిన అంతర్గతమైన ఆలోచన లేకపోవడం మూలాన వాక్యం తెలుసని ఉప్పొంగిపోయి సరి అయిన ప్రవర్తన లేక ఎందరినో క్రీస్తుకు దూరం చేస్తున్నాము, అపవాది యొక్క దూతలుగా పనిచేస్తున్నాము. ప్రవర్తన కనుపరచాలని చెప్పి వాక్య సంబంధమైన అవగాహన ఏమాత్రం లేక మాట్లాడాల్సిన చోట మాట్లాడట్లేదు, మాట్లాడకూడని చోట మాట్లాడుతున్నారు. అంటే ఎక్కడ మాట్లాడాలి తెలియట్లేదు, ఎక్కడ మాట్లాడకూడదో తెలియట్లేదు. క్రీస్తు మాట్లాడలేదు కాబట్టి నేను కూడా మాట్లాడను అంటే ఈ వాదం కూడా మనకు అక్కడ పని చేయట్లేదు. ఈ విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. ప్రవర్తన ప్రవర్తన క్రీస్తు ప్రవర్తించిన ప్రవర్తన అని చెప్పి సరి అయిన ప్రవర్తన లేక క్రీస్తుకు చాలా మందిని దూరం చేస్తున్నాము. వాక్యాన్ని గూర్చిన విపులమైన అవగాహన లేక వాక్యాన్ని విభజించి ఉపదేశించడము, ఉపదేశించబడిన దాన్ని సరి అయిన విధంగా అర్థం చేసుకోవడము లేక ఏమవుతుంది? సరి అయిన ప్రవర్తన మనలో నుండి కనబడదు. సరి అయిన ప్రవర్తన కనుపరుస్తున్నప్పుడు వాక్యాన్ని గూర్చిన అంతర్గత ఆలోచన లేక ఆ ప్రవర్తన ఎట్టి విధమైనదో గ్రహించక అది కూడా ఏమవుతుంది? సతమతమే అవుతుంది. అంటే దేవునితో సమయం గడుపుతున్నప్పుడు, దేవునితో సమయం గడుపుతున్నప్పుడు, దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు, దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నప్పుడు ఆయా సందర్భాల్లో ఆయా విషయాల్లో అన్ని విషయాలు మనకి అర్థమవుతాయి. క్రీస్తుని మనకు మనంగా సొంతంగా తెలుసుకుని అర్థం చేసుకుని జీవించాలి. ఎవరో చెప్పినట్టుగా జీవిస్తే మనం ఏమవుతాము? వాళ్ళకిలాగే మారుతాము, వాళ్ళకి డూప్లికేట్గా మారుతాము. మన జీవితం ఏమవుతున్నప్పుడు? దేవుడు ప్రతి ఒక్కరికి జీవితాన్ని దేవుడు ఏం చేశారు? మన జీవితాన్ని ఆయన ఎప్పుడైనా లాగేసుకుని నేను చెప్పినట్టు చేయని మిషన్లా నడిపించారు ఆయన? కీలు బొమ్మలాగా, తోలు బొమ్మలాగా నడిపించాడు ఆయన, ఇలా తాళ్ళు కట్టి?
ఎవరి జీవితం వారిది, కానీ ప్రతి ఒక్కరూ క్రీస్తును వెంబడించాలి, అనుసరించి జీవించాలి, తమకు తాముగా క్రీస్తును అనుభవించాలి, క్రీస్తు యొక్క ప్రేమతో తడిసి ముద్దవ్వాలి. క్రీస్తు యొక్క ప్రేమ వర్షం మన మీద కురుస్తున్నప్పుడు, మనకు మనంగా ఆస్వాదించినప్పుడు ఆ ప్రేమ నుండి మనల్ని ఎవ్వరూ దూరం చేయలేరు. ఇదే మారు మనసు. అసలు నిజానికి క్రీస్తును కలిగి ఉండడం అంటే ఏంటి? క్రీస్తును కలిగి ఉండడం అంటే ఏంటి? క్రీస్తు అంటే ఏంటి? క్రీస్తు అంటే ఏంటి? ఎవరు? అతన్ని కలిగి ఉండడం ఏంటి? క్రీస్తుని కలిగిన ప్రవర్తన ఏంటి? మారు మనస్సు. నిజమైన మారు మనస్సు క్రీస్తును కలిగి జీవించే విధంగా మనకి సహాయపడుతుంది. క్రీస్తును కలిగి ఉండడమే మారు మనసు. మారు మనసు కలిగి ఉండడమే క్రీస్తు. ఏ మనసు అయితే పాప ప్రపంచంతో నిండిపోయిందో, నటనతో నిండిపోయిందో, కపటంతో నిండిపోయిందో, ఆ మనస్సును, ఆ పాపాన్ని, ఆ అహాన్ని, ఆ గర్వాన్ని అన్ని తీసి సిలువ వేయబడిన క్రీస్తు పాదముల చెంత పెట్టినప్పుడు క్రీస్తు యొక్క ప్రేమను మనం ధరించుకోగలుగుతాము. మన అంతరంగంలో క్రీస్తును పెట్టుకోగలుగుతాము. అప్పుడు మనం క్రీస్తుకు నచ్చినట్లుగా ప్రవర్తించగలుగుతాము. అప్పటి వరకు మనం క్రీస్తుకు నచ్చినట్లుగా ప్రవర్తించలేము. ప్రవర్తి ప్రవర్తించాలని అనుకుంటాం కానీ ప్రవర్తించలేము. అది డూప్లికేట్. మార్కెట్లో వచ్చే వస్తువులు ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో చెప్పుకొని గ్రహించవచ్చు. ఎందుకంటే దాని యొక్క స్ట్రక్చర్, దాని యొక్క అందం, దాని యొక్క పనితీరు మనకి ఎంతో స్పష్టంగా కనబరుస్తుంది ఒరిజినల్. అతిశయం కాదు, కానీ ఎప్పుడు వెళ్ళినా సరే తెలియకుండానే ఒరిజినల్ మీద చేస్తాం. ఎందుకంటే దాని పనితీరు అట్టిది, దాని కాస్ట్ అట్టిది, దాని వాల్యూ అట్టిది, దాని ఆకర్షణ అట్టిది. సత్యం పక్షాన ఉండాలి క్రైస్తవుడు, సత్య సంబంధిగా జీవించాలి. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. క్రీస్తులో దైవత్వం ఉంది. మారిన మనసుతో మనం పరిశుద్ధంగా బ్రతుకుతున్నప్పుడు, మారు మనసు కలిగి పరిశుద్ధంగా బ్రతుకుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనకి సహాయం చేస్తారు. సత్ప్రవర్తనను మనం కనపరచగలుగుతాము. ఇంతకు ముందు జీవితంలో మనం తప్పు చేశాము. అయితే ఇప్పుడు మనం ప్రభువుని తెలుసుకున్న తర్వాత దేవునికి తగినట్టుగా ప్రవర్తిస్తున్నాము. అదే కొలసీలకు రాసిన పత్రిక ఈ మాట కూడా చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి, చాలాసేపటి నుంచి దగ్గుతున్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఏలయనగా దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులను అధికారులకు అధికారులకును శిరస్సు అయి ఉన్నాడు. ఆయన సమస్తానికి అధికారి అయి శిరస్సు అయి ఉన్నాడు. ఆయన దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణతకు శరీరముగా తన జీవితంలో భూమి మీద ఉన్నప్పుడు దేవుని యొక్క లక్షణములు ఆయన కనుపరిచాడు. ఆ ప్రకారంగా బ్రతకమని క్రైస్తవులకు బోధించాడు. దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత క్రీస్తునందుంది. అందుకే మనం ఏం చేయాలి? క్రీస్తును నమ్మామని చెప్పుకోకుండా క్రీస్తును నమ్మినట్టుగా బ్రతకాలి, ప్రవర్తించాలి. నీ ప్రవర్తన కనబడాలి. నువ్వు తల్లివని చెప్పుకుని పబ్బులకి క్లబ్బులకి తిరుగుతున్నావు అనుకో, నువ్వు నిజమైన తల్లి అవుతావా? తల్లివని చెప్పుకుని బిడ్డని తల్లిలా చూసుకున్నప్పుడే నువ్వు తల్లివవుతావు. బిడ్డని విడిచిపెట్టి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరుగుతున్నప్పుడు నువ్వు తల్లివి కాలేవు. క్రైస్తవుడు క్రీస్తును వెంబడించువాడు క్రైస్తవుడు. క్రీస్తును విడిచిపెట్టి తన ఇష్టమైనట్టుగా జీవిస్తున్నప్పుడు నువ్వు క్రైస్తవుడు కాదు. అప్పుడు నిన్ను బట్టి అనేకులు క్రీస్తుకు దూరం అయిపోతారు తప్ప అనేకులు క్రీస్తు యొద్దకు చేరలేరు. ఎందుకంటే నువ్వు క్రీస్తుని కనపరచట్లేదు కదా. నువ్వు ప్రాచీన స్వభావమును క్రియలతో కూడి విడిచిపెట్టాలి, క్రియలతో విడిచిపెట్టాలి, మానేయాలి. ప్రభు యొద్దకు వచ్చారు ఒక వ్యక్తి, మనం చెప్తాం మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, మీ పాపాలన్నీ విడిచిపెట్టండి. వెలిచూపుని గట్టి బట్టి కాదు చూడాల్సింది, బయట వేషధారణ బట్టి మనిషిని చూడడం కాదు, తన హృదయ స్థితి, లంచగొండితనము, పాపము, వ్యభిచారము, మోసపూరితమైన ఆలోచనలు, అహంకారము, గర్వము, వీటిని విడిచిపెట్టాలి. వేషధారణ కాదు. వేషధారణ నువ్వేంటి వేసేది, నీకంటే గొప్పగా చాలా మంది వేస్తారు. పైకి భక్తిగా నటించే వాళ్ళు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. భక్తిలాగా నటించడం నీకెక్కడొచ్చు, వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి వెళ్ళి మనం. కాబట్టి ఎక్కడ మార్పు రావాలి? అంతరంగంలో, అంతఃకరణ, శుద్ధాంతఃకరణ గలవారై అంటాడు ఇదే పత్రిక. ఈ పత్రిక అంతా మీరు చదవండి. అంతఃకరణలో మార్పు రావాలి, అంతఃకరణంలో శుద్ధత ఉండాలి, హృదయంలో క్రీస్తును కూర్చుండబెట్టాలి.
క్రీస్తుని ఎక్కడ కూర్చుండబెట్టాలి? హృదయంలో క్రీస్తును కూర్చుండబెట్టాలి. అప్పుడు మనకి బరువు ఉంటుంది, మనలో ప్రేమ ఉంటుంది, ప్రేమ సంబంధంగా ప్రవర్తన ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? ఏ క్రియలు చేయాలి? విశ్వాస సంబంధమైన క్రియలు చేయాలి. క్రియలు లేని విశ్వాసము మృతము. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, చూద్దాం ఆ వచనం కూడా చూద్దాం. చూడండి, చాలా సమయం అయింది. యాకోబు గారు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం. యాకోబు గారు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. నీ ప్రాచీన స్వభావము క్రియలతో పరిత్యజించి నూతన స్వభావమును ధరించుకునుడి. ఇప్పుడు ఈ నూతన స్వభావంలో విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు, విశ్వాసము క్రియలతో కూడింది. ప్రభువుని నమ్ముకున్నానని చెప్పి ప్రభువుని వెంబడించకపోతే, ప్రభువులా బ్రతకకపోతే, ప్రభువులా ప్రవర్తించకపోతే నువ్వు మళ్ళీ ఏ గిన్నెవి? పాత గిన్నెవే, మార్పు ఏమాత్రం లేదు. ఒక ఒక వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు ఒంటి నిండా రోగములు ఉన్నాయి, ఇంటి నిండా అప్పులున్నాయి, కుటుంబంలో సమస్యలు ఉన్నాయి అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు కష్టపడి పనిచేస్తే అప్పులు ఎందుకుంటాయి? నువ్వు చక్కగా ఆహారం తీసుకుంటే రోగాలు ఎందుకుంటాయి? నువ్వు అందరితో మంచిగా ఉంటే సమస్యలు ఎందుకుంటాయి? నీ ప్రవర్తన మార్చుకో. ప్రవర్తన అనేది చాలా ఈజీ. మనం ఎంత వాక్యం చెప్పినా వాళ్ళకి గుర్తుండదు, కానీ మనం ప్రవర్తించినప్పుడు వెంటనే అది గుర్తుంటుంది. ప్రవర్తనలో మనం వాక్యాన్ని కనుపరిచినప్పుడు చాలా ఈజీగా అది ప్రజల్లోనికి వెళ్తుంది. ఒక వ్యక్తి ఇలా చెప్పాడు, ఏమని? అప్పులున్నాయి, రోగాలున్నాయి, సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు కష్టపడి పని చేస్తే అప్పులు ఉండవు, చక్కని ఆహారం తీసుకుంటే రోగాలు ఉండవు, నువ్వు మంచిగా ఉంటే ఇంట్లో సమస్యలు ఉండవు. ఇలా చెప్పినప్పుడు వెంటనే ఏం చేయాలి? మార్చుకోవాలి. తన బ్రతుకును మార్చుకోవాలి, తన మనసు మార్చుకోవాలి. వెంటనే పాత పద్ధతిని విడిచిపెట్టి నూతనంగా బ్రతుకు ప్రారంభించాలి. అప్పుడు ఏమవుతుంది? బ్రతుకు బాగుపడుతుంది, కుటుంబం బాగుపడుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, అప్పులు తీరిపోతాయి. అయితే వీటన్నిటిని విడిచిపెట్టి వస్తున్నావు వెళ్తున్నావు, వస్తున్నావు వెళ్తున్నావు, తింటున్నావు వెళ్తున్నావు, తినడం బాత్రూమ్కి వెళ్ళడం, మనిషికి బలమేమి ఎక్కట్లేదు. అప్పుడు ఏంటి? వాక్యం వింటున్నాం, సమాజంలోనికి వెళ్తున్నాం, కానీ బ్రతుకులో మార్పు ఏమాత్రం రావట్లేదు.
అప్పుడు ఏమవుతుంది? క్రైస్తవులుగా, విశ్వాసులుగా రాటు దేరుకుపోవడమే తప్ప అందులో మనకి క్రీస్తుకి మాత్రం ఏమాత్రం లాభం లేదు. యేసుక్రీస్తుకి లాభం లేదు క్రైస్తవుల వల్ల. మారాలి, మన ప్రవర్తన మారాలి. మనం ప్రాచీన స్వభావాన్ని పూర్ణంగా విడిచిపెట్టి విశ్వాసము క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేయునని, కార్యసిద్ధి కలిగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుకొనుచున్నాము. నేను పర సంబంధిగా, పరలోక సంబంధిగా, విశ్వాసిగా, ప్రేమ గలవానిగా ప్రవర్తిస్తున్నప్పుడు నా క్రియలు అట్టివిగానే ఉండాలి.